Come.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు స్వరూప రాణి. 122 కీర్తన చెప్పబోతున్నా. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మాలలో నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును.
ఇంకా ఎవరన్నా పిల్లలు ఉంటే
అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనము, దావీదు వంశీయుల సింహాసనము స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేమా, నిన్ను యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరులలో క్షేమముండును గాక. నా సహోదరుల నిమిత్తమును, నా సహవాసుల నిమిత్తమును నీకు మేలు చెయ్య నీకు క్షేమము కలుగును గాక. నీ నందును మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను.
Wonderful. Big claps. Next, Pradeepa, are you there? Right. Dada.